హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మీకోసం మంచి యూజ్ఫుల్ రెమెడీ అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే చాలామంది పెద్ద పెద్ద హెయిర్ రింగ్స్ పెట్టుకోవాలని కోరుకుంటుంది, కానీ పెట్టుకోలేకపోతారు. ఎందువలన అంటే హెయిర్ రింగ్స్ పెద్దవి పెట్టుకోవడం వల్ల మన చెవి రంధ్రం అనేది పెద్దగా అయిపోయి మనం ఇంకా పెద్దవి పెట్టుకోలేము. కాబట్టి మరి ఆ చెవి రంధ్రాన్ని చిన్నగా ఎలా చేసుకోవాలి, కుట్లు అనేది వేసుకోకుండా ఎలా ఇంట్లోనే చిన్నగా చేసుకోవాలన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం మనం ముందుగా రెండు బెండకాయలు తీసుకోవాలండి. అవి లేతవైనా సరే ముదిరివైనా సరే ఫ్రెష్గా ఉండాలి. ఈ రెండు బెండకాయలు తీసుకొని మనం శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగేసిన తర్వాత అటు చివర ఇటు చివర అయితే కట్ చేయాలి. ఇంకా ఇలా కట్ చేసిన వాటిని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బెండకాయలే మనం ఎందుకు తీసుకున్నామంటే బెండకాయల్లో జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన చెవి రంధ్రాన్ని త్వరగా పెద్దగా ఉన్నదాన్ని చిన్నగా చేయడానికి హెల్ప్ అవుతుంది. అందుకోసమే మనం బెండకాయ తీసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని చక్కగా ఇలా మిక్సింగ్ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చాలామందికి పెద్ద హెయిర్ రింగ్స్ పెట్టుకోవాలని కోరుకుంటుంది, కానీ పెట్టుకోలేము. శారీ మ్యాచింగ్ కోసమని పెట్టుకోవాలి కదా, ఆ టైంలో పెట్టుకోలేము. చెవి సాగిపోతుంది, బరువు ఎక్కువయ్యి చెవి తెగిపోతుంది అని భయంతో పెట్టుకోలేము కదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా ఇందులో మనం కలపబోయే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏమిటి అంటే ఎగ్ అండి. ఇందులో ఎగ్ బయట వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా చూసే జిగురు జిగురుగా ఎలా ఉందో. ఈ జిగురే మన చెవి రంధ్రాన్ని చిన్నగా చేయడానికి హెల్ప్ అవుతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ రెమెడీ అనేది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా బాగా కలిపేయాలి. ఆ తర్వాత ఇందులో మనం ఎగ్ తీసుకుని, ఎగ్ పూర్తిగా అవసరం లేదండి, కొంచెం ఇలా పగలగొట్టేసి ఇందులో మనం కొంచెం వైట్ ఉంటుంది కదండి, ఆ వైట్ని అయితే ఒక స్పూను లేదా హాఫ్ స్పూన్ వరకు అయితే మనం మిక్సీ పట్టిన బెండకాయ జు గుజ్జులో అయితే వేసేయాలి. ఇలా వేసి అది ఇది కలిసేలాగా మెత్తగా తిప్పే బాగా కలపాలండి. మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ అనేది మనం ఫ్రిడ్జ్లో వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చిన్నగా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ బెండకాయ ప్లేస్లో మనం మెంతుల్ని నానబెట్టుకొని దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని చెవిరంధ్రానికి పెట్టుకోవడం వల్ల చక్కగా చెవిరంధ్రం అనేది చిన్నగా అవుతుందండి. బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇలా కలుపుకున్న దాన్ని మనం ఎలా చెవికి అప్లై చేయాలి అనేది నేను మీకు చూపిస్తానండి.
ఇలా మనం పెట్టుకున్న చెవులే తీసేసుకొని చక్కగా నీట్గా చెవిని కడగాలండి. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో పెట్టుకొని ఉంటాం కాబట్టి అందులో ఏదన్నా ఉన్నా కానీ పోతుంది, మట్టి లాంటిది. చూసారు కదా, ఇక ఈ జిగురుని మన పెద్దగా ఉన్న హోల్కి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కగా మసాజ్ చేసుకుంటూ రాసుకోవాలండి. మసాజ్ చేయాలి ఒక ఐదు నిమిషాలు రాసుకున్న తర్వాత, ఆ తర్వాత మళ్ళీ పైన రాసుకొని మీ దగ్గర ఏదైనా టేప్ ఉంటే చెవికి వేసేసుకోవాలండి. ఎందుకంటే ఆ గుజ్జు అనేది మళ్ళీ రాలిపోకుండా ఉండడానికి. ఇప్పుడు మనం పెట్టుకునే గుజ్జు అనేది మన హోల్లోకి లోపలికైతే వెళ్ళిపోవాలి. ఇలాగా మనం కంటిన్యూగా వారం రోజులు ప్రతిరోజు నైట్ పడుకోబోయే ముందు ఇలా చేసుకొని చక్కగా ప్లాస్టర్ అయితే వేసుకున్నట్టయితే మనకి చెవి రంధ్రం ఎంత పెద్దగా ఉన్నా చిన్నగా మారుతుందండి. ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ రెమెడీ అనేది తప్పకుండా ట్రై చేయండి. ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇలాంటి టేప్ తీసుకొని అయితే కొంచెం కట్ చేసుకొని మన చెవికి క్లోజ్ అయ్యేలాగా వేసుకోవాలండి. మంచి క్లోజ్ అయ్యేలాగా వేసుకుంటే ఇలా కంటిన్యూగా ఖచ్చితంగా ప్రతిరోజు నైట్ వారం రోజులు కంటిన్యూగా చేయాలండి. ఇలా చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి కూడా రావు. బయట మార్కెట్లో మనం ఎన్నో రకాల ఆయిల్స్ అని ఇంకా ఆయింట్మెంట్స్ అని తెచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలాగా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో తయారు చేసుకొని మీ చెవిరంధ్రాన్ని అయితే చిన్నగా చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ రెమెడీ అనేది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ముఖ్యంగా మరొక టిప్ అండి, పెద్ద పెద్ద హెయిర్ రింగ్స్ పెట్టుకోకుండా ఇలాంటి ఒక్క స్టోన్ ఉండేటివి చక్కగా పెట్టుకుంటే మీ హోల్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు అసలు పెట్టుకోపోయినా పర్లేదండి. అలాగే ఈ మనం చేసిన ఈ రెమెడీ పెట్టుకున్నప్పుడు మళ్ళీ మార్నింగ్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇయర్ రింగ్స్ అనేటివి పెట్టుకోకుండా ఉంటేనే ఈ రెమెడీ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, పనిచేస్తుంది కూడా. ఆ తర్వాత నీట్గా కడిగేయండి తెల్లారి. ఇలా నైట్ అంతా ఉంచుకొని ప్లాస్టర్ అనే అనేది చిన్నగా తీయాలండి. చిన్నగా తీసేసి కడిగేసుకొని మళ్ళా నేనంటే పెట్టుకున్నానండి, మీరు పెట్టుకోకండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకొని వెళ్ళండి. అదే ఇంట్లో ఉండే వాళ్ళైతే పగలు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయొచ్చు. చాలా బాగా పనిచేస్తుంది, వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.